స్వరమాలిక కల్చరల్ అసోసియేషన్ ఖమ్మం వారి స్నేహం కోసం
స్నేహం కోసం, సుస్వర సినీ గీతాంజలి
2024 ఆగస్టు 4 ఆదివారం సాయంత్రం 6 గంటల నుండి.
వేదిక భక్త రామదాసు కళాక్షేత్రం, ఖమ్మం.
స్నేహితుల దినోత్సవాన్ని పురస్కరించుకుని
స్వరమాలిక ఖమ్మం వారు సగర్వంగా సమర్పిస్తున్న
సంగీత విభావరి, సంగీత విభావరి.
గాయని గాయకులు:
ప్రముఖ నేపథ్య గాయని శ్రీమతి శివలీల, విజయవాడ.
సినీ నేపథ్య గాయని శ్రీమతి నాగస్వర్ణశ్రీ, ఖమ్మం.
ప్రముఖ గాయని శ్రీమతి శ్రీదేవి, గుంటూరు.
ప్రముఖ గాయని శ్రీమతి కృష్ణ శబరి, ఖమ్మం.
ఇంద్రనోమిక సంగీత నాట్యాలయం అధినేత శ్రీ ఎస్వి రమణ, ఖమ్మం.
దాసరి మెగా అవార్డు 2023 గ్రహీత శ్రీ మల్లికార్జున్.
ప్రముఖ గాయకులు శ్రీ తన్నీరు మోహన్ కృష్ణ, ఖమ్మం.
ప్రముఖ గాయకులు శ్రీ ఎండి జాఫర్, ఖమ్మం.
ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా ఖమ్మం కళావాచస్పతి శ్రీ రవీందర్.
ఆర్గనైజర్ ప్రముఖ నాట్యాచార్యులు శ్రీ పివి నటరాజ్, ఖమ్మం.
కార్యక్రమ ప్రత్యేక ఆకర్షణ
ఇంద్రనమిక సంగీత నాట్యాలయం చిన్నారులచే కూచిపూడి నృత్య ప్రదర్శన.
ఈ సభా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్ శ్రీ మువ్వా విజయబాబు గారు.
విశిష్ట అతిథిగా New Era and New Little Flower విద్యా సంస్థల డైరెక్టర్ డాక్టర్ పోతినేని భూమేష్ గారు.
అతిథులుగా ప్రముఖ ఆర్థోపెడిక్ డాక్టర్ శ్రీ పులికొండ మహేందర్ కుమార్ గారు.
రవి స్వీట్స్ అధినేత శ్రీ మన్నేపల్లి రవి గారు.
అదేవిధంగా హరి స్వీట్స్ అధినేత శ్రీ హరి గారు విచ్చేయుచున్నారు.
సన్మాన గ్రహీతలుగా చిరకాల మిత్రులుగా ఉన్న శ్రీ మన్నేపల్లి భద్రయ్య గారు మరియు శ్రీ దుర్గారావు గారు.
అన్నం మస్తాన్ రావు గారు మరియు దర్గయ్య గారు.
కావున కవులు, గాయకులు,
కళాకారులు, కళాభిమానులు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.
అధిక సంఖ్యలో విచ్చేసి ఇట్లు మల్లికార్జున్ మన్నేపల్లి,
అధ్యక్షులు, స్వరమాలిక ఖమ్మం.
Cell number 9848408168.
అందరూ ఆహ్వానితులే, అందరూ ఆహ్వానితులే.